మనకి గుండాలలో ఒకటి స్నాచింగ్ అయింది చైన్ స్నాచింగ్ అయింది బైక్ పైన వచ్చి ఒక మహిళ మెడలోంచి చైన్లు లాక్కెళ్ళడం జరిగింది ఇది కాకుండా భువనగిరి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా మార్చ్ తొమ్మిదో తేదీన ఒక స్నాచింగ్ జరిగింది ఈ రెండు స్నాచ్లకి పాల్పడిన అక్యూజ్ని ఈరోజు రాచకొండ పోలీస్ వారు మరియు ఎస్ఓటి సిసిఎస్ టీమ్స్ వాళ్ళు కూడా జాయింట్ ఆపరేషన్ చేసి పట్టుకోవడం జరిగింది సో వివరాల్లోకి వెళ్తే నల్లా శ్రీకాంత్ అండ్ నల్లా ప్రశాంత్ ఇద్దరు కూడా వీళ్ళు ఉండేదంతా కూడా జీడిమెట్ల ఏరియాలో ఉంటారు వీళ్ళు అండ్ వీళ్ళు నల్లా శ్రీకాంత్ ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ ఒక ఫార్మా కంపెనీలో కూడా పనిచేస్తూ ఉన్నాడు అండ్ ఇది అతని ఎక్స్పెన్సెస్ కోసం కానీ రెగ్యులర్గా డైలీ లైన్ రూడ్ కానీ ఆ అమౌంట్ సరిపోక షార్ట్కట్లో మళ్ళీ సంపాదించన ఒక ఉద్దేశంతో ఒక ఈజీ వేని ఎంచుకోవడం కోసము ఈ స్నాచింగ్ అనే దాన్ని ఆయన తీసుకోవడం జరిగింది అండ్ ఇందులో భాగంగా వీళ్ళు ఒక బైక్ తీసుకొని ఆ బైక్ నెంబర్ ప్లేట్ తీసేసి ఒక ఫేక్ నెంబర్ ప్లేట్ నెంబర్ని పంపినారు కానీ ఆ బై ఆ నెంబర్ దానిది కాదు ఒక ఫేక్ నెంబర్ ప్లేట్ వాళ్ళు దానికి అమర్చుకొని మొన్న భువనగిరి రూరల్ లిమిట్స్తో జమ్మాపూర్ దగ్గర మరియు గుండాల దగ్గరలో కూడా ఈ స్నాచింగ్ చేయడం జరిగింది ఈ టీమ్స్ని ఈ అక్యూజ్డ్ పర్సన్స్ని సిసిఎస్ టీమ్స్ మరియు గుండాల పోలీస్ వారు జాయింట్ ఆపరేషన్ చేసి మనం పట్టుకోవడం జరిగింది అండ్ వీరి వద్ద నుంచి సుమారు రెండు ఆర్నమెంట్స్ కూడా ఇంటాక్ట్గా మనకి ఈ రెండు చైన్ స్నాచింగ్లో వాళ్ళు దొంగతనం చేసిన చేసినో చైన్స్ కూడా రెండు సిక్స్ తులాస్ గోల్డ్ చైన్ కూడా మనకు దొరికింది అండ్ ఆల్సో ఆ బైక్ కూడా మనకి రికవరీ చేయడం జరిగింది సో ఈ ఎంటైర్ ఆపరేషన్లో సో ఎక్సిడెంట్ వర్క్ చేసి వీళ్ళ వెహికల్ని కంటిన్యూస్గా సీసీ కెమెరా ట్రాక్ చేసుకుంటా సుమారు ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత వీళ్ళని ట్రాక్ చేసి చేస్తూ మన ఏరియాలో మళ్ళీ ఈరోజు వాళ్ళు అటెంప్ట్ చేయడానికి మన ఏరియా పరిధిలో వస్తే వాళ్ళని అపర్హెండ్ చేయడం జరిగింది సో ఇంత మంచి వర్క్ చేసిన సిసిఎస్ టీమ్స్కి మరియు యాదర్గుట్ యాదర్గుట్ట డివిజన్ పోలీస్ వారికి కూడా సిపి గారి తరఫున నా తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు పంపిస్తున్నాము అండ్ ఫర్దర్గా పోలీస్ కస్టడీ తీసుకొని ఇంకేమైనా వాళ్ళు వేరే ఆఫీస్లో ఏమైనా పాల్పడ్డారా అని తెలుసుకుంటాము యాజ్ ఆఫ్ నో అయితే వీళ్ళకు ప్రీవియస్ హిస్టరీ అయితే కనిపించట్లేదు బట్ పోలీస్ కస్టడీ తీసుకున్నాక వీ హ్యావ్ టు అసర్టైన్ ఇంకేమైనా వేరే ఆఫీసెస్లో ఉన్నారా లేదా అనేది మనం కనిపెట్టవచ్చు సూపర్ In the education history, I mean that yeah, right? would